రండి రండి ఎవరు ఏం కావాలి గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ నేను మాయా టీవీ నుంచి వస్తున్నాం మాయా టీవీనా ఎస్ సార్ ఈ పేరు నేను ఎక్కడ వినలేదే అసలు ఉంటే కదా విన్నా అప్ప ఛానల్ లేండి ఆహా ఉగాది నుంచి వస్తుంది ఎస్ ఈ ప్రోగ్రామ్ మేము కొత్తగా స్టార్ట్ చేశాం దానికి మీలాంటి మేధావుల హెల్ప్ చాలా కావాలి సార్ మేధావులు అంటే మీరే ఐ సీ ఎక్స్క్యూజ్ మీ లోపలికి రావచ్చా ఎవరండి వీళ్ళు మాయా ఛానల్ని కొత్తదిలే అక్కడి నుంచి వచ్చారు అలాగా అయితే నేను మేకప్ వేసుకురానా టీవీలో బాగా కనిపించొచ్చు రెడీ అయ్యండి పర్వాలేదు అలాగే మరి నేనేం మాట్లాడాలి చెప్తే ముందుగా ప్రిపేర్ అయిపోతాను ఆ మన సొసైటీలో దోపిడీలు దొంగతనాలు ఎక్కువైపోయిన కదండి అవునండి అయితే దాని మీద ఒక స్పెషల్ ప్రోగ్రామ్ ప్లాన్ చేసాం ఆ ప్రోగ్రామ్ పేరు వెనక్కి తిరిగి చూడకు డోంట్ సీ హర్ బ్యాక్ జనం తల తిప్పి వెనక్కి చూస్తే ముందు దొంగలు దోచుకుపోతున్నారని ఆ టైటిల్ పెట్టాం చాలా యాప్ టైటిల్ పెట్టారండి చాలా బాగుంది పబ్లిక్ ఎరగబడి చూస్తారు ఇప్పుడు మిమ్మల్ని మేము కొన్ని ప్రశ్నలు అడుగుతాం మేము వెనకంజ వేయకుండా మనసులో ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి కరెక్ట్ మరి నేను నాతో పాటు నా భార్య మా అబ్బాయి గోవిందు మా అమ్మ ఈ ఫ్యామిలీ మొత్తం ఉండొచ్చు ఈ ఫ్యామిలీ ఏంటండి అండర్స్టాండింగ్ ఉంటే పక్కింటి ఫ్యామిలీ కూడా ఉండొచ్చు మీ ఫ్యామిలీ మొత్తం సోఫాలో కూర్చుంటారు ఇంటర్వ్యూ జరుగుతూ వీళ్ళు బ్యాక్ డ్రాప్ లో సింబాలిక్ గా దోచేసుకుంటున్నట్టుగా సామాన్లు అన్నీ మోసుకెళ్ళిపోతుంటారు ఓహో వెరీ గుడ్ స్క్రీన్ ప్లే మరి సామాన్లు పక్కన అది మా సామాన్లు తెచ్చి డెకరేట్ చేసేసరికి టైం వేస్ట్ అవుతుంది అంచేత మీ సామాన్లే మేము మోసుకెళ్తాం ఓకే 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 అయితే మీరు రెడీ అవండి మిస్టర్ శ్రీనివాస్ సగలు విరివిగా దొంగతనాలు జరుగుతున్నాయి కదా ఇలా క్రైమ్ పెరగడానికి కారణం అంటే చూడండి గారు సాధారణంగా మీరు పట్టుచేరులో నగలు బీరువాళ్ళ పెట్టి తాళం వేసి ఆ తాళాన్ని భద్రంగా దాచుకుంటారా అవునండి మీరు జాగ్రత్తగా రహస్యంగా దాచుకున్నాం అనుకుంటారు కానీ దొంగలు ఇట్టే కనిపెట్టేస్తారు సపోజ్ మీరు తాళాలు ఎక్కడ దాస్తారు చెప్పి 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 పర్వాలేదు మాయా టీవీ మాయా టీవీ కరెక్ట్ చెప్పారా కరెక్ట్ గా చెప్పారు నేను కిచెన్ లో లక్ష్మీదేవి ఫోటో వెనక దాస్తానండి చిక్కబక్క చిక్కబక్క రైలే శ్రీనివాస్ గారు ప్రభుత్వం ఈ నేరాలను అరికట్టడానికి తగినన్ని చర్యలు తీసుకోవట్లేదని మీరు భావిస్తున్నారా అంటే ప్రభుత్వం కొంచెం గట్టిగా వ్యవహరించి పటిష్టమైన చర్యలు తీసుకోవాలని జస్ట్ ఇప్పుడే వచ్చేస్తాం ఓకే మీరు చాలా ఓపిగ్గా మా ప్రశ్నలకు సమాధానాలు చెప్పినందుకు మా యా టీవీ తరపున మా కృతజ్ఞతలు ఐ యామ్ వెరీ హ్యాపీ మీరంతా ఒకసారి ఆ గదిలోకి వస్తే మీ ఫ్యామిలీ క్లోజప్లు తీసి మా ప్రోగ్రాం చివర్లో వేసుకుంటాం అలాగే పదండి ఆ లోపల పదండి తండ్రి తీయండి మన చమట పడతాయి అవడరా వీడు కాలేజ్ అమ్మాయి వెళ్ళొకొలు తొక్కుకొని పారిపోతుంటే నేను వెంటపడి పట్టుకున్నా సార్ వెరీ గుడ్ కీప్ దొంగ నాయల నా పేరు దుర్గా ప్రసాద్ రాక్షసుళ్ళ రక్తం తాగుతాను విండి తీసుకెళ్ళి మాపలే టైం ఉన్నప్పుడు మళ్ళీ రెండు బిగుదాం మీరెవరు ఎవరంటే ఏడుస్తామంటే నా పేరు మన్మధురావు నా భార్య తప్పిపోయిందా లేదండి నేర్చిపోయిందా లేదండి మరి ఏమైందయ్యా ఊరెళ్ళిందండి పెళ్ళం ఊరు వెళ్తే హ్యాపీయే కదా అది కాదండి మా ఇంట్లో దొంగలు పడి మా ఆవిడ నగలు ఎత్తుకుపోయారు తను వచ్చిందంటే నన్ను ఉత్కారేస్తుంది కంప్లైంట్ చేయడానికి వచ్చాను సార్ ఐసి మీరెవరు నా పేరు కె శ్రీనివాస్ ఇది నా కూతురు కిరణ్ బై మా అబ్బాయి మావిడే వెనకాల వస్తున్నారు ఫ్యామిలీని పరిచయం చేయడానికి పోలీస్ స్టేషన్ రావాలా అది కాదండి నిన్న ఉదయం మా ఇంట్లో దొంగతనం జరిగింది టీవీ ఇంటర్వ్యూకి వస్తున్నామని చెప్పి మమ్మల్ని లమ్మించి ఇంట్లో సొత్తంతా దోచుకుపోయారు టీవీ నుంచి వచ్చేమని చెప్పి కెమెరా ముందు పెట్టేసరికి మీలాంటి వాళ్ళు గుళ్ళు పై తెలియదు చదువుకున్న వాళ్ళు ఉన్నారు కామన్ సెన్స్ అంటే అంటే ఫ్యామిలీ మొత్తాన్ని ఒకసారిగా టీవీలో చూసుకోవచ్చు కదా అని ముచ్చట పడ్డాను మొత్తం దోచుకెళ్ళి మీరు పోలీసులు కదా దొంగలు ఇట్టే పట్టేసుకోగలరు దొంగలు పట్టుకోవడం ఒకటేనా మా పని తీవ్రవాదులను పట్టుకోవాలి డెకరేషన్ పట్టుకోవాలి మినిస్టర్లు పట్టుకోవాలి అదే బందోబస్తు చేయాలి ఎన్ని పనులు అనుకున్నారు మాకు సరే రిపోర్ట్ రాసివ్వండి దొరికితే డొక్క చింపేస్తాం చూశారుగా మా సార్ సిన్సియర్ స్ట్రిక్ట్ ఆఫీసర్ కాబట్టి మరీ కష్టపడిపోతున్నారు మా సార్కి పోలీస్ ఫోర్స్ పెద్ద పేరు ఎవరికి భయపడరు పులొచ్చినా పీస్ఫుల్ గా నా బేటైపు అబ్బా ఎక్కడ మీ సారు లేడా ఇప్పుడే మా సీఎం గారు ఇంటికి గుడ్ మార్నింగ్ మేడం నేనే మీకు ఫోన్ చేసింది పద్మా నటరాజన్ గారు అబ్బాయి ఎందుకురా వీళ్ళని లాకప్ లో వేశారు వీళ్ళు ముగ్గురు ఒకే బైక్ మీద ట్రావెల్ చేస్తుంటే సార్ చూసి అందుకని అరెస్ట్ చేస్తారా ఏమనుకుంటున్నాడు రా సారు వాడి అంత చూస్తాను వీడిని వదిలే మేడం నా పేరు కూడా చెప్పండి మేడం నువ్వేం చేసావు ఆ అమ్మాయి మేడలో కొత్త చైన్ చూసి మోడల్ బాగుంది మా సిస్టర్కి కి చేయిద్దామని జస్ట్ నమూనా తీసానంటే పట్టుకోలో ఆపలేసేసారు మీ సార్ పూర్తిగా మతిపోతుంది సెంటిమెంట్స్ అటాచ్మెంట్స్ ఏం లేవు వాడిని వదిలే రాగానే ఇంటికి తొందరగా తగలడమన్నా ఆలస్యమైందో వాడి అంత చూస్తాను ఎవరుండి కనెక్టర్ గారి భార్య మినిస్టర్ గారి భార్య చాలా పవర్ఫుల్ పర్సనాలిటీ మా సిఐ గారి భార్య మరి పులు వచ్చిన గా నవ్వే టైప్ అన్నావు సారు పుల్ల అంగారు కానీ పెళ్ళాం వస్తే ఎనలేదుగా ఈ అమ్మాయి ఎవరో చాలా బాగుంది నమస్కారం అండి నా పేరు గుంటూరు రామారాజండి మా కోలంకి అండి పత్రికల్లో ఆత్మహత్య కథలు రాస్తుంటారండి అర్థమైంది థ్యాంక్స్ అండి నమస్కారం అండి నాలుగు నెలల క్రితం నేను పంపించిన కదా చేయలేదు తిరిగి పంపించలేదు కథ పేరేంటి ఆత్మహత్య ఆత్మహత్య కథలు అయితే ఇది ఆఫ్ సీజన్ ఇంకా టైం పడుతుంది ఎన్నాళ్ళలో చెప్పలేమండి పోనీ సుమారుగా చెప్పండి చెప్పలేము ఏదో ఒడి చెప్పండి అది చెప్పలేమండి వీడండి బాబు మీ మీద చాలా గొప్ప నాకు ఇదిగో నేను చచ్చాకన్నా వచ్చేస్తారా తప్పకుండా మీరు పోయిన మరుక్షణం వచ్చేస్తాం ముందు మీరు ఆ పని చేయండి నేను ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయి రెండు నెలలు అయింది మీ కోటే గారి పాలన జను ముఖ్యంగా మీ తాతయ్య సోమయాజు గారి ఇచ్చిన మర్యాద హాయ్ హాయ్ నిజంగా మర్చిపోలేను మెసేజ్ పోయి ఓకే వెంకటే భార్య తలుపులమ్మని కలిసావా అమ్మో ముందు నువ్వు వెళ్ళి నీ సీట్లో కూర్చో నేను వెళ్ళి ఎడిటర్ గారిని కలిసి చూస్తాను ఓకే బాయ్ గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ ఏమ ఆ భద్రాద్రి కళ్యాణం గురించి ఆర్టికల్ రెడీ అయిందా హు ఆ ఏన్షియంట్ టెంపుల్ డిటైల్స్ అన్నీ ఇందులో రాసాను వెరీ గుడ్ మన సంస్కృతి సాంప్రదాయాల మీద గౌరవం ఉన్న నీలాంటి వాళ్ళు ఉండబట్టే అడప దడప అయినా ఇలాంటి ఆర్టికల్స్ మనం రీడర్స్ అందివ్వగలుగుతున్నాం గలుగుతున్నాం ఆ నుంచి నేను లాంచ్ వస్తూ కోటేగర్ పాలెం వెళ్ళాను అది మామూలు గ్రామం కా సార్ ఆ కోటేగర్కి సంబంధించిన డీటెయిల్స్ కొన్ని ఇందులో రాశాను మీరు ఒకసారి చూస్తే నేను ఆ నెల క్రితం హత్య కథ పంపించాను అది ఇంతవరకు వచ్చావలేదు అడుగుతున్నందుకు ఏమనుకోద్దే ఏమనుకోను మీరు బతుకున్నారా చచ్చిపోయారా నువ్వు చెప్పిందంతా వింటుంటే నాకు నాకేమనిపిస్తుందో చెప్పనామ్మా ఆ గ్రామం ఆ ప్రజలు అంత పవిత్రంగా ఉన్నారంటే కారణం ఆ కోటయ్య గారే అవును సార్ ఆయనకు సంబంధించిన వివరాలు ఇంకొంచెం సంపాదిస్తే బాగుంటుందమ్మా కరెక్ట్ సార్ నేను అదే అనుకుంటున్నాను మీరు ఓకే చేస్తే మళ్ళీ వెళ్ళి కోటయ్య గారి వివరాలన్నీ కలెక్ట్ చేసుకొస్తాను అలాగే చేయమ్మా ఆల్ ద బెస్ట్ సారీ అండి నా పేరు ఐశ్వర్య భలే జోగ్ గా మాట్లాడుతున్నారండి ఏమండి విజయవాడ నుంచి ఇంటర్వ్యూ కని వచ్చాను మీ పక్కనే ఉండే మా రిలేటివ్స్ తాళం పెట్టి ఊరెళ్లారట మా ఆవిడ కూడా తాళం పెట్టకుండా నన్ను కాపలా పెట్టి ఊరెళ్ళింది మీరు భలే జోక్గా మాట్లాడుతున్నారు అంకుల్ అంకుల సారీ హ్యాండ్సమ్ అనిపించి అందామనిపించి బాగుండదేమోనని అలా అన్నాను మీరేమనుకోకపోతే పది నిమిషాల్లో స్నానం చేసి ఇంటర్వ్యూకి వెళ్తాను మీకు ట్రబుల్ ఇస్తున్నందుకు సారీ హృతిక్ హృతిక్ మిమ్మల్ని చూసాక అలా పిలవాలనిపించింది తప్పైతే సారీ నోనో హ్యాపీగా ఉంటుంది అదే కంటిన్యూ చేయి ఇది బెడ్రూమ్ దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఓహో డాడీ ఒక్కసారి ఇలా వస్తారా ప్లీజ్ వాట్ కెన్ ఫర్ యూ చెప్తా చెప్తా షాంపూ అయిపోయింది కొంచెం తెచ్చి పెడదురు ఓకే వన్ మినిట్ ఫార్మ్ షాంపూ ప్యాకెట్ సార్ ఇప్పుడే ఇస్తాం ప్యాకెట్ కలిసి ఐదు వందల రూపాయలు రెండు కొంటే ఒకటి ఫ్రీ ఎన్ని ఇమ్మంటారు టైంకి వచ్చావు ఒకటి తీసుకుంటా అర్జెంట్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ చాలా థ్యాంక్స్ అండి మీకు ట్రబుల్ ఇచ్చాను నోనో ఇట్స్ ఓకే పిలిచావా సోపు చేయి జారి సింక్ లో పడిపోయిందండి సోపే కదా నువ్వే పడ్డట్టు చెప్తావండి ఏంట జోకులు ఇంకొకటి తెచ్చి పెట్టారు సోప్ మొన్న